ఒక థర్టీ వెయిల్స్ పెట్టుకోండి. డబ్బులు నుంచి ఎందుకు చేస్తాము? ఉదాహరణకి ఇంజక్షన్ వెయిల్స్ ఆల్మోస్ట్ స్కాన్ చేశారు, మీ అవగాహన కోసం చెప్తున్నాను. అయిన తర్వాత ఇంకొక వెయిల్ తీసుకోవాలి. కానీ సదరు ఆర్ఎంపీ ఏం చేస్తున్నాడంటే ఐదు పారాసెటమాల్ చేసి ఐదు డెకటాన్ చేసి ఇంజక్షన్ ఇస్తున్నాడు. దీని అర్థం ఏమిటి మీరు ఎవరు చెప్పగలరా? దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? Any one of you please. Yes, exact. మీరు బాగా చెప్పారు. So same paracetamol half C C ఒక థర్టీ వెయిల్స్ పెట్టుకోండి. Five to six paracetamol, five to six Decathlon, five to six complex, అలా అన్ని వెయిల్స్ ఓపెన్ చేసుకోండి. సహజంగా ఒక వెయిల్కి లిమిటెడ్ పిట్స్ ఉంటాయి. నీళ్ళు మాటికి ఆ వెయిల్.
ఓకే అండి. పలమనేరు పుర ప్రజలకు మెయిన్గా స్వాగతం అండి. ఈరోజు ఈ లయన్స్ క్లబ్లో ఈ ఆర్ఎంపీ అసోసియేషను, పిఎంపీ అసోసియేషన్ వాళ్ళు హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళతో కలిసి ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా ఈ పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఆర్ఎంపీ డాక్టర్లు విచ్చలవిడిగా ప్రాక్టీస్ చేస్తున్నారని కంప్లైంట్స్ రావడం జరిగింది. దీని మీద ప్రతి గ్రివెన్స్ డేకి డిస్టిక్ కలెక్టర్ దగ్గర పీజీఆర్ఎస్లో మనకు ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో రెండు హాస్పిటల్స్ సీజ్ చేయడం కూడా జరిగింది. మేము ఆర్ఎంపీ వైద్యులకి, పిఎంపీ వైద్యులకి ముఖ్యంగా సూచించేది ఏమంటే, మీరు ఎవరు కూడా కానీ వైద్యం చేయకండి, మీరు ఫస్ట్ ఎయిడ్ వైద్య ప్రథమ చికిత్స మాత్రమే చేయండి. ఎవరికైనా సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఫీవర్ వచ్చింది, పారాసిటమాల్ ఇవ్వండి, లేకపోతే కోల్డ్ స్పాంజింగ్ చేయండి. నియరెస్ట్ ఏరియా హాస్పిటల్ కానీ, nearest urban health centre urban health centre కానీ, నియరెస్ట్ పిహెచ్సి కానీ రెఫర్ చేయండి. అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్స్ ఉంటారు. డాక్టర్స్ పిహెచ్సిలో డాక్టర్స్ నైట్ స్టాఫ్ నర్సులు నైట్ డ్యూటీ పైన ఉంటారు. అదేవిధంగా ఈ ఏరియా హాస్పిటల్ పలమనేరులో twenty four hours specialist doctors availability ఉంటారు. ఇంకొకటి ఏమంటే, ఈ ఆర్ఎంపీ డాక్టర్లకి ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్కరూ పేషెంట్ ఎవరైనా పోయినారనుకోండి, ఒక సలైన్ పెట్టడము, ఒక టాక్సిమ్ ఇంజెక్షను, లేకపోతే సెఫ్టాక్సిమ్ ఇంజెక్షను, మ్యాగ్నెక్స్ ఇంజెక్షను ఇచ్చేయడము, తర్వాత ఒక్కొక్కరికి నాలుగు నాలుగు ఇంజక్షన్లు వేసేయడము, అంటే వాళ్ళకు వైద్యము దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్, అడ్వర్స్ ఎఫెక్ట్స్ తెలియకుండా వైద్యం చేస్తున్నారు. అది చాలా తప్పు. కాబట్టి ఇది మా దృష్టికి మా దృష్టికి మీరు ప్రజలు కానీ తీసుకొచ్చారంటే తప్పకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే రెండు మూడు క్లినిక్స్ మేము సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఇటువంటిది మా దృష్టికి తీసుకొచ్చారంటే తప్పకుండా మేము జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున, డిఎంహెచ్ఓ గారి తరఫున మేము వచ్చి ఈ యొక్క హాస్పిటల్స్ అన్నింటినీ, ప్రైవేట్ ఆర్ఎంపీ డాక్టర్లందరినీ సీజ్ చేయడం జరుగుతుంది. నేను ముఖ్యంగా మేము మేము వాళ్ళకి సూచించే మెయిన్ సూచనలు ఏమంటే, మీకు వైద్యం రాదు, రానప్పుడు వైద్యం చేయకండి, మీరు రెఫర్ చేసేయండి. నియరెస్ట్ ఒక హెల్త్ సలహా కేంద్రంగా పెట్టుకోండి, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కానీ ఒక సలహా కేంద్రంగా పెట్టుకోండి. రెఫర్ చేసిన దానికి ఏదో ఫీజు తీసుకోండి, లేదా వన్ నాట్ ఎయిట్ పిలిపించి నియరెస్ట్ ఏరియా హాస్పిటల్కి కానీ ఎక్కడికైనా రెఫర్ చేయండి. అదేవిధంగా అది మళ్ళీ చెప్తున్నాము. కాబట్టి దయచేసి ప్రజలు కూడా దీన్ని సహకరించి, ఇంకొకటి ప్రజలందరికీ కూడా నేను చెప్పడం ఏమంటే, మీకు ఏమైనా జబ్బు సమస్యలు, తీవ్ర అనారోగ్య సమస్యలు వస్తే నియరెస్ట్ ఏరియా హాస్పిటల్ కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్కి కానీ వెళ్ళి చికిత్స చేయించుకోండి. అదేవిధంగా ప్రతి విలేజ్లోనూ వన్ నాట్ ఫోర్ వెహికల్స్ వస్తున్నాయి, ఎఫ్డిపి వెహికల్స్. ఆ వెహికల్స్లో కూడా ఎంబీబీఎస్ డాక్టర్ అక్కడే కూర్చుంటాడు, అక్కడే ల్యాబ్ టెస్ట్లు చేస్తారు, స్టాఫ్ నర్స్ ఉంటారు. ఆల్ ఒక మినీ హాస్పిటల్ మొబైల్ వెహికల్ లాగా రన్ అవుతుంది. అక్కడ అక్కడ ట్రీట్మెంట్ తీసుకోండి, అక్కడ సలహా తీసుకొని నియరెస్ట్ ఏరియా హాస్పిటల్లో ఫైనల్ ట్రీట్మెంట్ తీసుకోండి. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు హై డోస్ ఇచ్చి మీ ప్రాణం మీదకి తెచ్చుకోవద్దండి ప్రజలకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై ఉన్నాడు అని మా దృష్టికి వస్తే తప్పకుండా క్రిమినల్ చర్యలు తీసుకొని అతని మీద తీసుకోవడం జరుగుతుంది.
చేస్తున్నాడు, ఫోటోలు తీసి చేస్తున్నారు, చేస్తున్నారు.
మాకు ఎవిడెన్స్ పెట్టండి, మేము తప్పకుండా చర్యలు తీసుకొని పర్మనెంట్గా అతను పర్మనెంట్గా అతను ప్రాక్టీస్ చేయకుండా చర్యలు తీసుకుంటాము.
వీడియో పెట్టండి. మేము ఎందుకు సార్ ఇక్కడ
అతని క్లినిక్ మళ్ళీ సీజ్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ గంగవారం డాక్టర్ అడిగి జిల్లా జిల్లా మొత్తంలో ఉండే ఆర్ఎంపీలు అందరూ ఇబ్బంది పడడానికి కారణమే అతనే. ఆ ఒకరిని వదిలేయడం వల్ల ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు ఈరోజు
మీరు రాతపూర్వకంగా మాకు కంప్లైంట్ ఇచ్చారు.
సార్.
ఈరోజు మీకు రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చారు.
అవును సార్.
మేము విచారణ చేసి మళ్ళీ అతను కానీ వైద్యం చేస్తున్నట్టు మా దృష్టికి వస్తే తప్పకుండా మేము చర్యలు తీసుకుని మళ్ళీ క్లినిక్ సీజ్ చేయడం జరుగుతుంది.
సార్, గతంలో ఇచ్చిన అర్జీలు
సలహా కేంద్రంగా ఫస్ట్ ఎయిడ్ సెంటర్గా చేసుకుంటానని అతను రిటర్న్ రాతపూర్వకంగా రాసిస్తేనే పర్మిషన్ ఇచ్చినట్టుంది. అతను కానీ నువ్వు ఇంజక్షన్ చెయ్యి, నువ్వు ప్రాక్టీస్ చెయ్యి, వైద్యం చెయ్యి అని మేమైతే రాతపూర్వకంగా ఇవ్వలేదు. ఒకవేళ మళ్ళీ అతను ప్రాక్టీస్ చేస్తున్నారంటే ఈసారి పర్మనెంట్గా అతని క్లినిక్ సీజ్ చేయడం జరుగుతుంది. అతని మీద క్రిమినల్ చర్యలకు మేము పోలీస్ శాఖ వారికి సిఫారసు చేయడం జరుగుతుంది.
కాదు సార్, పలమనేరులో కూడా మీరు వచ్చి మన డిపార్ట్మెంట్లో సీజ్ చేసినారు, మళ్ళీ ఓపెన్ చేసుకొని చేస్తా ఉన్నారు. మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్?
మేము అడగతానే మా బాధ అంతా అదే కదా సార్. ఇప్పుడు ఒక మనిషిని చంపేసినా కూడా ఒక నెల రోజులు అట్లా ఉంటారు, మళ్ళీ వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు.
మీరు రావడము ఏదైనా సంఘటన జరిగినప్పుడు మాత్రమే వస్తారు మీరు.
వాళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకుంటే కదా.
నేను ఈరోజు ప్రజలకు కూడా ఒకటే చెప్తున్నానండి, ఈ సందర్భంగా దయచేసి ఆర్ఎంపీ దగ్గర ట్రీట్ ట్రీట్మెంట్ పోవద్దండి. ఏరియా హాస్పిటల్ ఉంది, రెండు అర్ రెండు అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, సరౌండింగ్లోనే గంగవరము, పత్తికొండ మంచి పిఎస్సిస్ ఉన్నాయి, మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ స్టాఫ్ ఉన్నారు. అక్కడ పోయి చూపించుకోండి. మీకు ఏమైనా ప్రాబ్లం అయితే ఎమర్జెన్సీ వన్ నాట్ ఎయిట్ పిలిపించుకొని నియరెస్ట్ ఏరియా హాస్పిటల్ పోయి అడ్మిట్ అవ్వండి. మీకు నేను ఒకటే చెప్తున్నాను ప్రజలకి, మరి మాటి మాటికి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర మీరే పోకుండా పోతే వాళ్ళు ఒకరోజు క్లినిక్ మూసుకుంటారు. మనమే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నాం. మరి చిన్న వైద్యం జరిగితే ఫస్ట్ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోతాము, అతని దగ్గర చూ పోవద్దండి. ప్రజలకు నేను చెప్పి నేను ఇచ్చే సలహా, మీకు ఏదన్నా కాలుకు దెబ్బ తగిలింది, ఫీవర్ వచ్చింది అనుకోండి, నియరెస్ట్ ఏరియా హాస్పిటల్కి వెళ్ళండి. కాస్ట్లీ ఎక్విప్మెంట్స్ ఇచ్చాము, అన్ని టెస్టులు చేస్తాము, అన్ని ట్రీట్మెంట్ ఇస్తాము, ట్రీట్మెంట్ ఉచితంగా చేస్తాము. ఎందుకు ప్రైవేట్ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వానికి వైద్యం రాని వాడి దగ్గర చేయించుకుంటారు? నేను ప్రజలకు ఈ సందర్భంగా నేను తెలియజేసేది అదే. దయచేసి ఎవరు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోకండి. కొన్నాళ్ళు పోకపోతే వాడు బాడుగులు కట్టలేక బతకలేక మూసుకొని వేరే వ్యాపారం చేసుకుంటాడు.
ఈరోజు పలమనేరు పట్టణంలో ఈ ఆర్ఎంపీ వైద్యం చేస్తున్న వారందరికీ కూడా ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేయాలని హ్యూమన్ రైట్స్ కమిషన్ వారి ఆధ్వర్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ బృందం ఇచ్చేసి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో మేము చెప్పేది ఏంటంటే, దయచేసి ప్రజలందరూ సరైన అవగాహనతో ఎక్కడ వైద్యం చేసుకోవాలి అనే మంచి అవగాహనతో ఉండాలి. పరిజ్ఞానం లేని వ్యక్తుల దగ్గరికి మనం వెళ్ళి వైద్యం చేసుకొని వాళ్ళని నిందించడం కంటే మనమే పరిపూర్ణ అవగాహనతో సక్రమైన స్థానంలో వైద్యం చేసుకుంటే మంచిది. మన ప్రభుత్వం కూడా చాలా వైద్య సిబ్బంది నియమించింది. మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ అని ప్రతి వార్డుకి కూడా సిస్టర్స్ నియమించడం జరిగింది. ఆ పరిధిలో ఉన్న జనాభా అందరూ కూడా వైద్య విద్యలందరికీ వాళ్ళ ఇంటి దగ్గరే అందుబాటులో ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ మన వైద్య శాఖ మంత్రులు కానీ ఇవ్వటం జరిగింది. అలా ప్రజలందరూ కూడా ఈ అవగాహనతో ఎక్కడ సరైన వైద్యం జరుగుతుంది దొరుకుతుంది అనే అవగాహనతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కానీ లేదా ఈ ఎమ్మెల్యే సచివాలయాల్లో కానీ వైద్యం తీసుకుంటే మంచిది. అది ఒకటి. రెండు, ఈ ఆర్ఎంపీలు కూడా హద్దులు మించి వైద్యం చేసి ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం కలిగించినా ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. అవసరమైతే క్రిమినల్ కేసులు కూడా బరాయిస్తాము, సీజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ హద్దులు మించి ఎవరు కానీ వైద్యం చేయకూడదు, వాళ్ళ జ్ఞానాన్ని మించి వాళ్ళు వైద్యం చేయకూడదు. ఇది వాళ్ళందరూ కూడా ఇస్తున్న సలహా. ఈ అవగాహన సదస్సులో కూడా వీళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇది ఎవరు కానీ ఏ ఆర్ఎంపీ కానీ ఈ పలమనేరు పట్టణమే కాదు, చిత్తూరు జిల్లాలో కానీ లేదా ఏ జిల్లాల్లో కానీ ఈ వాళ్ళ స్థాయికి మించి వైద్యం చేయకూడదు. అదే పక్కనున్న కర్ణాటకలో మరియు తమిళనాడులో ఆర్ఎంపీలు నిషేధించడం జరిగింది. కానీ మన ఆంధ్రాలో అందరికీ అందుబాటులో వైద్యం ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోకుండా ప్రాథమిక చికిత్స మాత్రమే చేస్తూ వైద్యం చేస్తే ఎవరు కానీ వాళ్ళని ఎవరు ఏ స్థాయి వాళ్ళు కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టరు. అలా కాకుండా ప్రజలకి ఏ విధమైన అసౌకర్యం కలిగినా, కష్టం కలిగినా, నష్టం కలిగినా ఖచ్చితంగా ఈ ఆర్ఎంపీల మీద చాలా కఠినమైన చర్యలు మాత్రం ఉంటాయని నేను తెలియజేస్తున్నాను.
మార్పు రావాలి. ఎవరు డాక్టరు, ఎవరు ఆర్ఎంపీ డాక్టర్ అనేది కనుక్కొనే మినిమం ఇది చూసుకొనే వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు అవసరమైతే ఇంజెక్షన్ వేస్తారు, అవసరమైతేనే సెలైన్ పెడతారు. అలా కాకుండా మీరు అడిగినప్పుడల్లా ఇంజెక్షనో లేకపోతే సెలైనో ఇచ్చి ట్రీట్మెంట్ ఆర్ఎంపీ దగ్గర తీసుకోవడం ఈజీ అనే ఆలోచనని ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్చుకోవాలి. ఎందుకంటే ట్యాబ్లెట్తో మీకు కొంచెం జబ్బు అనేది నిదానంగా తగ్గచ్చు, ఇంజెక్షన్ అనేది త్వరగా పనిచేస్తుంది. అదేవిధంగా ఏదైనా సరే ఇంజెక్షన్ వల్ల కానీ సెలైన్ వల్ల కానీ రియాక్షన్ వస్తే అది అంతే త్వరగా ప్రాణాలు కూడా తీస్తుంది. మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఒక ఐవి సిప్రోఫ్లాక్సిన్ అనే ఒక ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఒక ఇంటర్ అమ్మాయి రీసెంట్గానే మన పలమనేరులో చనిపోయింది. సో ఒకవేళ హాస్పిటల్లోనే ఇది జరుగుంటే ఫస్ట్ టెస్ట్ డోస్ ఇచ్చి కానీ ఆ అమ్మాయికి ఆ మందు పడుతుందో లేదో చూసుకొని కానీ ఎవరు ఇవ్వరు. ఒకవేళ ఏదైనా రియాక్షన్ వచ్చినా సరే దాన్ని హ్యాండిల్ చేసే ఎక్విప్మెంట్ అనేది హాస్పిటల్స్లోనే ఉంటుంది కానీ ఆర్ఎంపీల దగ్గర ఉండదు. సో ఆ ఒక్క డిఫరెన్స్ అనేది మీరు చూసుకొని దాన్ని బట్టి మీ ఆరోగ్యం, మీ జీవితాలు కాపాడుకోవాలని మనం చేసుకుంటున్నాం.